Hello everyone, welcome back to our YouTube channel Vicky and Lucky Talks. This is Hemasri and welcome back to today's blog. ఈ వీడియో నా evening to night routine ఎలా ఉంటుందో చూపిస్తాను. సో ఇది వచ్చేసి మార్నింగ్ షూట్ చేశాను యాక్చువల్లీ, కానీ సడన్గా పవర్ తీసేశారు. యాక్చువల్లీ పవర్ తీయరు క్వార్టర్స్లో, కానీ మెయింటెనెన్స్ జరుగుతుందంట. So half an hour power లేదు. సో ఇంకా నేను కూడా తర్వాత బిజీ అయిపోయిన వర్క్లో ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఈరోజు శారీ కట్టుకున్నాను. స్పెషల్ ఏంటి అంటే థర్స్డే కదా, సో గురు పౌర్ణమి కూడా. మార్నింగ్ పూజ అది చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ కోసం పూరి ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశాక ఆషాఢం కదా, సో ఆషాఢం స్పెషల్ ఏంటి గోరింటాకు. సో నా ఫ్రెండ్ గోరింటాకు తెచ్చిచ్చింది. సో లక్కీకి పెట్టాను. ఢిల్లీలో గోరింటాకు దొరుకుతుందని అస్సలు అనుకోలేదు, కానీ దొరికింది. అరౌండ్ 4:15 అలా అవుతుంది evening. సో ఫుల్ వర్షం పడుతుంది. విక్కీ లక్కీ ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారు. వాళ్ళు లేచేసరికి వాళ్ళకి ఒక మంచి ఎమ్మి స్నాక్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కార్న్ కబాబ్స్ చేస్తాను. సో ఈ స్నాక్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెజెస్ అన్నీ కూడా జెప్టోలో ఆర్డర్ చేసినవే. సో వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా వస్తున్నాయి అండ్ తొందరగా డెలివరీ కూడా చేసేస్తున్నారు వితిన్ 10 మినిట్స్లో. స్వీట్ కార్న్ని నీట్గా వాష్ చేసేసి మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టించుకోవాలి. నేను ఇక్కడ ఒక క్యారెట్ తీసుకొని ఫుల్ క్యారెట్ మొత్తం గ్రేట్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా మీ చాయిస్, కిడ్స్ బీట్రూట్ తినకపోతే బీట్రూట్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ముందే కుక్కర్లో పొటాటోస్ పెట్టేశాను. సో అవి బాయిల్ అయిపోయినాయి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మిక్సింగ్ బౌల్లోకి పొటాటోస్ని తీసుకొని ఫుల్ స్మాష్ చేసేసుకున్నాను. బాగా స్మాష్ చేశాక గ్రేట్ చేసుకున్న క్యారెట్, మిక్సీ పట్టించిన స్వీట్ కార్న్ పేస్ట్ వేసుకున్నాను. ఇందులో నేను వేసే మసాలాస్ ఏంటి అంటే కారం, salt and coriander powder, garam masala. అన్నీ చాలా తక్కువ వేసాను, ఎందుకంటే కిడ్స్ కోసం కాబట్టి స్పైసీగా చేయట్లేదు, నార్మల్గా చేస్తున్నాను. అండ్ కొద్దిగా కార్న్, కొత్తిమీర వేసి మిక్స్ చేసుకున్నాక బైండింగ్ కోసం బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. అంతా ఒకసారి బాగా కలిపి పెట్టేసుకుందాం. మన స్వీట్ కార్న్ కబాబ్స్కి మిశ్రమం రెడీ. సో మన పిల్లలు కొన్ని కొన్ని రెసిపీస్ ఎంత బాగా చేసినా వాళ్ళు తినరు. సో మనం ఏం చేసినా మన పిల్లలు ఇష్టంగా తినాలి అంటే కొన్ని కొన్నిసార్లు ఇలాంటి క్రియేటివిటీని యూజ్ చేయాల్సింది. సో వాళ్ళు డైలీ ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటారు కదా, ఆ స్టిక్స్ని పడేయకుండా ఇలా దాస్తూ ఉంటాను నేను. సో ఆ స్టిక్స్తోనే ఈరోజు డిఫరెంట్గా ఈ రెసిపీని చేద్దాం. పిల్లలు తినాలి అంటే వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా కలర్ఫుల్గా ఉండాలి, అప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్తో తింటారు. సో ఈరోజు ఇలా ట్రై చేశాను. రౌండ్ బాల్స్లా చేసుకొని ఇలా ఒక షేప్ చేసి స్టిక్ చేస్తే ఐస్ క్రీమ్స్ లాగా కబాబ్స్ అయితే రెడీ. సో చూడ్డానికి చాలా బాగున్నాయి కదా.
సో ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేద్దాం. సో మీరు ఆయిల్ ఫుడ్ పెట్టాను అనుకుంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు, లేదంటే ఎయిర్ ఫ్రైలో కూడా చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes fry చేసుకోవాలి, గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు కూడా. సో ఇలా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. కబాబ్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. ఇంకా కడాయిలో ఒక 2 వదిలేసాను, అవి ఇంకా ఫ్రై అవ్వాలి. సో రిమైనింగ్ వాటిని తీసేసాను. టేస్టీగా మన స్వీట్ కార్న్ కబాబ్స్ అయితే రెడీ. సో వీటిని కెచప్తో సర్వ్ చేసుకుందాం. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, సో టేస్ట్ కూడా బాగుంటాయి. సో ఇప్పుడు మనం ఈ ఈవినింగ్ స్నాక్ని ఎంజాయ్ చేద్దాం. యమ్మీ, సూపర్ కదా.
మమ్మీ, బ్రెడ్ ఎట్లా రౌండ్గా ఉంటాయి కదా, అవి కట్ చేసి దాని మీద పామేసి అప్పుడేమో ఇలా పామి.
సే బాయ్. kidsతో హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఈవినింగ్ స్నాక్ని ఎంజాయ్ చేసాం. క్యాంటీన్ నుంచి కొన్ని గ్రాసరీ ఐటమ్స్ తీసుకొని వచ్చారంట. సో ఏం తీసుకొని వచ్చారో చూద్దాం. సో ఆయిల్ అయితే లాస్ట్ వీకే అయిపోయింది, క్యాంటీన్లో కూడా లేదంట. సో బయట నుంచి తెచ్చుకున్నాం. సో ఈరోజు ఉంది, టిన్ ఉంది, ప్యాకెట్స్ లేవంటే సో టిన్ తీసుకొని వచ్చేయమన్నాను, 5 లీటర్స్ది. సో టిన్ తీసుకొని వచ్చారు. Remaining things perfume, liquid, Surf, biscuit packets ఇవన్నీ తీసుకొని వచ్చారు. క్వార్టర్స్లో ఇలాంటి టేబుల్స్ ఉంటాయి. సో దీనికి ఒక డ్రా అండ్ డస్క్ ఉంటుంది. సో ఈ డస్క్లో పెట్టుకుంటాను నేను గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా. గ్రాసరీస్ అన్నీ పెట్టేసుకున్నాక ఫ్రెష్ అయ్యి ఇంకా పార్క్ అయితే వెళ్తున్నాం. టైం 7 అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఆడించి తీసుకొని వస్తాను. విక్కీ ఆల్రెడీ వెళ్ళిపోయాడు. లక్కీని మాత్రం కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలి, లేదంటే డైలీ ఏడుస్తుంది. కాసేపు ఆడించి తీసుకొని రావాలి. వర్షం పడింది కదా, పార్క్ అంతా వాటర్ ఉంది. డైలీ ఒక 2 రౌండ్స్ వేస్తాము. సో ఇంకా అలా వాకింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ విక్కీ వాళ్ళు ఆడుకుంటున్నారు. సో లక్కీని కూడా వాళ్ళ దగ్గర వదిలేసాను. సో వీళ్ళందరూ ఆడుకుంటున్నారు ఇక్కడ, వీళ్ళందరూ విక్కీ ఫ్రెండ్స్. టైం 7:30 అవుతున్న చీకటి పడలేదు చూసారా. ఇక్కడ 8 వరకు ఇలానే ఉంటుంది. ఇంక ఈరోజు వర్షం పడింది, ఎండగా ఉంటే ఇంకా వెలుతురుంటుంది. లక్కీ ఏడుస్తుంది చూడండి, పార్క్ నుంచి ఇంటికి రాదంట, ఇంకా పార్క్లో ఆడుకుంటుందంట. ఇంకా మా హస్బెండ్ అయితే మళ్ళీ వెజిటేబుల్స్ ఆర్డర్ పెట్టారు. సో వెజిటేబుల్స్ తీసుకొని వచ్చేసాం ఇంటికి. ఈరోజు క్యాప్సికమ్, బెండకాయలు, కాకరకాయలు ఆర్డర్ పెట్టారు. వెజిటేబుల్స్ మార్కెట్లో కన్నా ఆన్లైన్లోనే బాగున్నాయి అనిపించింది మాకు. 1 వీక్ నుంచి జెప్టోలోనే ఆర్డర్ పెడుతున్నారు.
ఇంకా డిన్నర్కి ఇక్కడ నేను రైస్ అండ్ పప్పు పెట్టేశాను. ఇంకా క్లస్టర్ బీన్స్ గోరు చిక్కుడుకాయలు ఫ్రై చేస్తాను. సో వాటిని కట్ చేస్తున్నా. ఇంకా కిచెన్లోని చాలా వేడిగా ఉంది. ఇంకా హాల్లోకి వెళ్ళి ఫ్యాన్ వేసుకొని నీట్గా కూర్చొని కట్ చేసుకుంటున్నాం. లక్కీ ఈ మధ్యన వెజిటేబుల్స్ అన్నీ పచ్చి పచ్చివి తినేస్తుంది. నేను కట్ చేస్తూ ఉంటే తను తింటూ ఉంటుంది. ఈ మధ్య నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఫ్రైలోకి ఆనియన్ అండ్ పొటాటో కట్ చేస్తున్నాను. గోరు చిక్కుడులో పొటాటో వేస్ట్ చేస్తూ ఉంటాను, లేదంటే ఓన్లీ చిక్కుడి అండ్ టమాటో వేస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజైతే ఇలా ఫ్రై చేస్తున్నాను పొటాటో చిక్కుడి. ఇంకా తొందరగా ఫ్రై అవ్వాలంటే గోరు చిక్కుడులు ముందు బాయిల్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇంక ఇప్పుడు నాకు అంత టైం లేదు, అందుకే నేనైతే నార్మల్గా ఫ్రై చేసేస్తున్నాను. కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి ఆనియన్స్ ఫ్రై చేసుకున్నా. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసి ఒక 50% ఫ్రై అయ్యాక అప్పుడు పొటాటోని వేసుకుంటున్నాను. ఎందుకంటే పొటాటో తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకే ముందుగా పొటాటో వేయను. సో తొందరగా చిక్కుడుకాయలు ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకున్నాను. సో అవి 50% ఫ్రై అయ్యాక పొటాటో వేసి ఫ్రై చేసుకున్నా. ఇంకా మా విక్కీ లక్కీ ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పి రూమ్లోకి వెళ్తే ఇంకా ఇద్దరు కూడా బోర్డు పైన రాస్తున్నారు. విక్కీకి చెప్పాను ఫ్రెష్ అయ్యి హిందీ అక్షర్ రాయమని. సో ఫ్రెష్ అయ్యి రాసుకుంటున్నాడు. ఇంకా లక్కీ కూడా చాక్ పీస్ పట్టుకొని గీతలు పెట్టేస్తుంది. ఫ్రై చూద్దాం ఎంతవరకు వచ్చిందో. సో ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకా కారం వేసుకోవాలి. సో లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నా. ఇంకా చిక్కుడుకాయ పొటాటో ఫ్రై అయితే రెడీ. ఈరోజు పప్పు చాలా సింపుల్గా చేసేసాను. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఆయిల్ వేసి పప్పులో కుక్కర్ పెట్టేశాను. ఆఫ్టర్నూన్ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చేశాను, అది కూడా కొద్దిగా ఉంది. సో ఈరోజు డిన్నర్ అయితే ఇలా అయింది. డిన్నర్ కంప్లీట్ అయ్యాక మా వారు మ్యాంగో జ్యూస్ చేశారు. ఇది మాత్రం మాకు డైలీ ఉండాలి. ఈ 2 డేస్ నుంచి చేయలేదు, ఎందుకంటే ఆఫీస్ నుంచి లేట్ అయిపోతున్నారు, వచ్చేసరికి 9-10 అయిపోతుంది. సో ఈ 2 డేస్ చేయలేదు, ఈరోజు చేశారు. కిచెన్ అంతా మెస్సీగా ఉంది. సో కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కొద్దిగా పప్పు, రైస్ అండ్ కొద్దిగా ఫ్రై మిగిలింది. సో ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. ఇంకా కుక్కర్ ఉంది, అది మార్నింగ్ క్లీన్ చేసుకుంటాను, అది బాగా నానిన తర్వాత. ఇంకా డ్రై ఫ్రూట్స్ సోక్ చేయాలి. సో బాదం, కిస్మిస్ అండ్ కాజు ఈ 3 కూడా సోక్ చేస్తాను కిడ్స్ కోసం. మార్నింగ్ లేచిన వెంటనే ఇస్తాను వాళ్ళకి. కిచెన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. జ్యూస్ అండ్ ఆయిల్ పట్టుకొని హాల్లోకి వచ్చేసాను. రిలాక్స్గా కూర్చొని జ్యూస్ తాగేసి హెయిర్ మొత్తం ఆయిల్ పెట్టుకోవాలి. చాలా హెడేక్ వస్తుంది అసలు. టైం ఆల్మోస్ట్ 11:05 అయిపోయింది. చాలా టైర్డ్ అయిపోయాను. లేదంటే కోకోనట్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ వేసి కొద్దిగా హీట్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటాను.
ఒక 10 మినిట్స్ అలా మసాజ్ చేసుకొని ఇంకా ముడి పెట్టేసుకున్నాను. నాకు హెడేక్ చాలా దారుణంగా వస్తుంది చాలా డేస్ నుంచి. సో ఎలా వస్తుందంటే ఓన్లీ రైట్ సైడే ఫోర్ హెడ్ దగ్గర వస్తుంది అండ్ నెక్ పెయిన్ వచ్చేస్తుంది అండ్ రైట్ హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుంది. సో అలా వస్తుంది, ఒక్కొక్కసారి లెఫ్ట్ సైడ్ వస్తుంది. సో నేను కూడా వెళ్ళి చెకప్ చేయించుకోవాలి. హెడేక్ మాత్రం రాకూడదు. సో హెడేక్ వచ్చిందంటే నిద్ర రాదు అసలు. ఎంత పడుకుందామని ట్రై చేసినా సరే నిద్ర రావట్లేదు. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye guys, take care, good night and have a good sleep.